ఇచ్చోడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న అమ్మాయి ఆకస్మికంగా చనిపోయిందని అధికారులు ఏదో దాచిపెడుతున్నారని, ఎలాంటి సమస్యలు లేని అమ్మాయి నిద్రలో ఎలా చనిపోతుందని అసెంబ్లీలో ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ప్రశ్నించారు. ఆసుపత్రిలో పాము కాటు అంటున్నారు, అధికారులు నిద్రలో చనిపోయిందంటున్నారు, ఇష్టం వచ్చిన వారు ఇష్టానుసారంగా చెబుతున్నారని, ఎవరికి పట్టింపు లేదని మండిపడ్డారు.
అదేవిధంగా మన వాంగిడి ఒక అమ్మాయి చనిపోయింది. నా కాన్స్టిట్యూన్సీలో కూడా ఒక గిరిజన బిడ్డ మొన్ననే అది నిద్రలో చనిపోయిందని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. నిద్ర ఏ విధంగా అంతకుముందు కూడా ఎలాంటి రోగాలు లేవు, ఏం లేవు, మంచి ఆరోగ్యంగా ఉండే అమ్మాయి నా ఇచ్చోడ మండల గురుకులంలో దాదాపు పంతొమ్మిదవ సంవత్సరం ఏదైతే తొమ్మిదవ సంవత్సరం చదువుతున్నటువంటి అమ్మాయి చీకర లలిత ఏదైతే ఉందో అమ్మాయి మొన్ననే అకస్మాత్తుగా నిద్రలో చనిపోయింది అధ్యక్ష. పోస్ట్ మార్టం చేసిండ్రు, అక్కడ వాళ్ళు అంటుండ్రు పాము కాటుతో చనిపోయిందని చెప్పేసి డాక్టర్లు అంటా ఉన్నారు. మరి అధికారులు ఏంటంటే ఫిట్స్ వచ్చి చనిపోయిందని చెప్పేసి అధికారులు అంటా ఉన్నారు.
జఫర్ హుసేన్ జీ, జఫర్ హుసేన్ జీ, జఫర్ హుసేన్ జీ.
ఇవన్నీ పరిశీలన అధ్యక్ష. ఎందుకు?